ఇలా మన స్పీకర్ గారి పరిస్థితి కూడా ఒక ధృతరాష్ట్రం లెక్కనే ఉన్నది. నేను నిజంగా చెప్పాలంటే నిజాయితీగా Congress వాళ్ళు ఎన్ని చెప్పినా మీరు చేవెళ్ళ నియోజకవర్గం వాళ్ళు మీరు వినలేదు. వినకుండా Kcr మనిషి అన్నాడు అనుకుని యాదయ్య గారిని గెలిపించారు. మరి యాదయ్య గారికి ఏమైందో తెలియదు, గెలవంగానే ఆయనతో పోయిండు, రేవంత్ రెడ్డి సంకల కూర్చున్నాడు. కూర్చొని ఏమైంది యాదన్న అంటే, మొన్న ఈ మధ్యన మీరు చూసుంటారు, మీ చేవెళ్ళ పక్కకే వికారాబాద్ ఉంటుంది. వికారాబాద్ నుంచి స్పీకర్ గారు ఉన్నారు. స్పీకర్ గారు యాదయ్య గారు మంచి దోస్తులు, పాతకాలం నుంచి మా అక్కకు తెలుసు. ఒకటే బండి మీద ఎక్కి తిరిగేటోళ్ళు ఇద్దరు Congress పార్టీలు ఉన్నప్పుడు. అయితే మరి యాదయ్య గారు Brs పార్టీలో గెలిచిండు కదా, గెలిచి మరి రేవంత్ రెడ్డితో కండువా కప్పుకొని Congress లో వేయండు, Congress పార్టీలో తిరుగుతున్నాడు, ఇది కరెక్ట్ కాదు కదా స్పీకర్ గారు, మరి ఆయన పదవి రద్దు చేయండి అని చెప్పి మనం స్పీకర్ దగ్గర పోయినాం. స్పీకర్ గారు ఇలా ఎట్లయిపోయిందంటే పరిస్థితి, వెనకటికి మహాభారతంలో ఒక ఆయన ఉండేనట పెద్ద మనిషి, ధృతరాష్ట్రుడు అని ఉండేనట. ఆయన పక్కకు ఆయన భార్య గాంధారి ఉంటుండే. ఈ ధృతరాష్ట్రుడు ఏంటంటే ఆయన కళ్ళబడ్డా కూడా అన్యాయం జరుగుతుంది అని కళ్ళబడితే కూడా ఆయన కనబడనట్టు యాక్టింగ్ చేస్తుండేనట. ఇక గాంధారమ్మనేమో ఆమె కళ్ళకు గంతలు కట్టుకొని కూర్చుంటుండేనట. ఇలా మన స్పీకర్ గారి పరిస్థితి కూడా ఒక ధృతరాష్ట్రుని లెక్కనే ఉన్నది. ఇప్పుడు చేవెళ్ళల ఐదేళ్ల బుడ్డపొరగాన్ని అడిగినా చెప్తాడు, యాదన్న ఏ పార్టీలో ఉన్నాడంటే Congress లో వేయండి కదా, రేవంత్ రెడ్డి సంకల దూరిండు కదా అని చెప్తారు. కానీ వికారాబాద్ ఎమ్మెల్యే గారు మన స్పీకర్ గారు ప్రసాద్ గారు ఏమంటారు ఎరికేనా, ఏ యాదన్న ఎక్కడ పోలే, సబితమ్మ పక్కకే ఉన్నాడు, Kcr పార్టీలోనే ఉన్నాడు అని చెప్పి స్పీకర్ గారు మొన్న తీర్పిచ్చిండు. నాకు తెలియక అడుగుతా Congress పార్టీలను, నిజంగానే మీరు మంచి చేసింటే, నిజంగానే మీరు గొప్ప పనులు చేసింటే, నిజంగానే మీరు చెప్పిన ఆరు గ్యారంటీలు అమలయ్యింటే, నిజంగానే ఫ్రీ బస్సుతోని మహిళలందరూ ఆనందంగా ఉంటే, నిజంగానే సన్న బియ్యంతో కుటుంబాలన్నీ ఆనందంతో పరవశించిపోతుంటే మీకు ఎన్నిక ఎదుర్కొనేందుకు ఎందుకు భయం? అవును యాదయ్య మా పార్టీలో చేరిండు కాబట్టి రద్దు చేయండి, మళ్ళా చేవెళ్ళ ప్రజల దగ్గరికి పోతాం, ఓటు అడుగుతాం, Congress పార్టీ మంచిగా చేస్తే గెలిపిస్తారు అని చెప్పి ఎన్నికలకు పోయే ధైర్యం రేవంత్ రెడ్డికి ఎందుకు లేదు? ఎందుకంటే ఆయనకి ఎరికే. ఎందుకంటే అందరు కోపంగా ఉన్నారు. మీ చేవెళ్లలోనే పెద్ద పెద్ద నాయకులు వచ్చారు Congress వాళ్ళు. మల్లికార్జున్ మల్లికార్జున్ ఖార్గే గారని జాతీయ Congress పార్టీ అధ్యక్షుడు, పెద్ద మనిషి, ఎనభై ఆరు ఎనభై ఏడు ఏళ్ళకు ఉంటాడు ఆ పెద్ద మనిషి. ఆ పెద్ద మనిషి కూడా చేవెళ్ళకు వచ్చిండు. వచ్చి ఏం చెప్పారు? చేవెళ్లలో దళితులు ఎక్కువ ఉన్నారు, ఇక్కడ దళిత సామాజిక వర్గం ఎక్కువ ఉన్నది, గిరిజనులు కూడా పక్కకు పరిగిలో ఉన్నారు, వికారాబాద్లు ఉన్నారు, అటు కొడంగల్లో కూడా చాలా మంది ఉన్నారు. మేము దళితులకు గిరిజనులకు మేము మాటిస్తున్నాం, Kcr దళిత బంధు అంట పెట్టిండు, పెట్టి పది లక్షలు ఇస్తున్నాడు, మేము పన్నెండు లక్షల రూపాయలు ఇస్తాం, అది కూడా నూరు దినాలనే చాలు చేస్తాం, మీకు ఒక్కొక్క దళిత కుటుంబాన్ని పట్టుకుంటాం, మీ అందరిని పట్టుకొని మీకు గుర్తించి మీకు పన్నెండు పన్నెండు లక్షల రూపాయలు మీ ఖాతాలు ఇస్తామని చెప్పిండు. చెప్పి మూడేళ్ళ అధికారంలోకి వచ్చి రెండేళ్ళ ఎవరికన్నా పన్నెండు పైసలు ఇచ్చిండా ఒక దళిత కుటుంబానికి? పన్నెండు లక్షలు దేవుడెరుగు, పన్నెండు పైసలు ఇయ్యలే. అట్లా దళితులు, గిరిజనులు అట్లా కోపంగా ఉన్నారు. అగో మా ఆడబిడ్డలు కోపంగా ఉన్నారు, నెలకు రెండున్నర వేలు లేదు, నా వచ్చిన కళ్యాణ లక్ష్మి వస్తలేదు. ముసలోళ్ళు కోపంగా ఉన్నారు, పెన్షన్లు పడతలేవు. రెండు వేలు నాలుగు వేలు చేస్తా అన్నాడు, ఇంట్లో ఇద్దరికి ఇస్తా అన్నాడు. Kcr ముసలవ్వకో ముసలయ్యకో ఇస్తుండు, నేను ఇద్దరికి ఇస్తా అన్నాడు. కానీ ఏం చేసిండు? గదే రెండు వేలు, ఆ రెండు వేలు కూడా రెండు నెలలు ఎగ్గొట్టిండు. ఒక గంత దుర్మార్గంగా ఈరోజు ఈ ప్రభుత్వం పనిచేస్తా ఉన్నది.